సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రభుత్వ ప్రోత్సాహం లేక యువత తీవ్రంగా నష్టపోయిందని టీడీపీ కృష్ణా జిల్లా అధ్యక్షులు కొనకళ్ల నారాయణరావు ఆవేదన వ్యక్తం చేశారు. యువతకి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించేందుకు గాను తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీన బొయ్యూరులో అడుగుదాం ఆంధ్ర పేరుతో బహిరంగ సభ నిర్వహించనున్నట్టు తెలిపారు. ఇందుకు సంబంధించిన కరపత్రాల్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కొనకళ్ల మాట్లాడుతూ వైసీపీ పాలనలో 2,35,000 మంది ఉద్యోగాలు కోల్పోయారన్నారు. ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న జగన్ మాటలు నమ్మి నిరుద్యోగులు రోడ్డున పడ్డారన్నారు.
ఉద్యోగ అవకాశాలు భారతదేశంలోనే హైదరాబాద్లో నెంబర్ 1 హబ్ కింద తయారు చేశారు. ఆయన హయాంలో ఆయన చేసిన అభివృద్ధి, ఆయన కల్పించిన ఉద్యోగ అవకాశాలని మెచ్చుకుంటానికి అమెరికా ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ గారు, అలాగే పెద్ద వ్యాపార దిగ్గజం బిల్ గేట్స్ గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానాన్ని ప్రశంసించి ఇటువంటి పరిపాలనా విధానాలని ఎవరైనా కూడా అనుకరించాలి అని చెప్పి ఆయన ప్రోత్సహించడం జరిగింది. ఇవాళ అబద్ధపు మాటలతో జాబ్ క్యాలెండరు విడుదల చేస్తారని, ప్రతి సంవత్సరం కూడా విడుదల చేస్తారని, ఏటా 50,000 మందికి ఉద్యోగాలు ఇస్తారని, 5 సంవత్సరాల్లో 2,50,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని, చదువుకుంటానికి నిధులు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ వరకు ఒక జాబ్ క్యాలెండర్ కూడా నిర్వహించలేదు. ఆయన హయాంలో యువత ఎన్ని ఉద్యోగాలు కోల్పోయారంటే 2,35,000 ఉద్యోగాలు కోల్పోయారు. నిరుద్యోగులుగా ఉన్న యువత ఇవాళ తప్పుదారి పట్టి గంజాయికి మత్తులకి అలవాటు పడిపోయి గంజాయి వ్యాపారం చేయటం ఒక వ్యాపారంగా మలుచుకుని యువత కూడా గంజాయి సప్లైలో కానీ, గంజాయి వాడటంలో కానీ, మద్యం సప్లైలో కానీ, బెల్ట్ షాపులు నిర్వహించడంలో కానీ యువతంతా కూడా నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశే గంజాయి సప్లైలో నెంబర్ 1గా ఉంది. ఇటువంటి దుర్మార్గపు ఆలోచన, ఈ పనికిమాలిన అవలక్షణాలు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉండటం మన దురదృష్టం. దీన్ని యువత నష్టపోతూ ఉంది. యువతను మేల్కొల్పాల్సిన బాధ్యత ఉంది. యువత నడుము బిగించకపోతే వారి భవిష్యత్తు కోల్పోతారు. ఇవాళ యువతని మేల్కొల్పాల్సిన బాధ్యత ఉంది.